సోషల్ మీడియాలో ఎప్పుడు ఎవరు వైరల్గా మారుతారో, ఎందుకు పాపులర్ అవుతారో చెప్పడం చాలా కష్టం. సోషల్ మీడియా వల్ల ప్రపంచంలో ఏ మూలనైనా చిన్న ఘటన జరిగితే చాలు, క్షణాల్లో ప్రపంచం మొత్తం తెలిసిపోతుంది. ఎంతోమంది టాలెంట్ ఉన్న వాళ్ళు తమ టాలెంట్ను సోషల్ మీడియా వేదికగా ప్రూవ్ చేసుకున్నారు. అలాగే ఇంకొన్ని వార్తలకైతే గాలి కంటే వేగంగా సోషల్ మీడియా పనిచేస్తుంది. ఇక కోట్లాది మంది ఉన్న ఇండియాలో ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తగా వింతగా జరగడం సర్వసాధారణం. కొత్త ఆలోచనలతో, కొత్త ఆవిష్కరణలతో ఈ మధ్య కాలంలో చాలామంది ఇలా సోషల్ మీడియా కారణంగా ఫేమస్ అవుతున్నారు. వారిలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసి వినూత్న ఆలోచనలతో ట్రెండ్ సెట్ చేస్తూ వారి ప్రత్యేకతను చాటుకున్నారు. ఇలానే ఓ వ్యక్తి తన ప్రత్యేకతను చాటుకున్నాడు. అందరికంటే డిఫరెంట్గా ఆలోచించి ఓ కారును తయారు చేశాడు. అలాంటి ఎలాంటి car కాదు, bed car. మొత్తానికి తన కళ్ళైతే నెరవేర్చుకున్నాడు. కానీ చాలా చిక్కుల్లో పడ్డాడు, బాధల్లో కూడా ఉన్నాడు. మరి ఆ బాధ ఏంటో చిక్కేంటో చూద్దాం. పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ ప్రాంతానికి చెందిన 27 ఏళ్ల nawab ఓ స్కూల్ బస్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ప్రతి నెల ఫస్ట్ తేదీన 9,000 జీతం తీసుకుంటూ చాలా సంతోషంగా పశ్చిమ బెంగాల్లో జీవితాన్ని నెట్టుకొస్తున్నాడు. అయితే నవాబ్కి చాలా కాలంగా ఏదో ఒక విధంగా సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలనే కోరికుండేది. సోషల్ మీడియా వేదికగా కూడా తన టాలెంట్ని చూపిస్తూ ఉంటాడు. దీంతో అతనిలో దాగి ఉన్న వినూత్నమైన ఆలోచనలను బయటకు తీశాడు. ప్రత్యేకంగా ఫేమస్ అవ్వడానికి ఏదైనా చేయాలనే ఆలోచనతో వెంటనే బెడ్ కార్ను రూపొందించాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు. bed car కనిపెట్టడం కోసం ఎన్నో రోజులు నిద్రలేని రాత్రులు గడిపాడు. ఎంతో కృషి చేశాడు. చివరికి తన కృషి ఫలించింది. దాదాపుగా 1.5 సంవత్సరం తర్వాత బెడ్ కార్ని కనిపెట్టడంలో విజయం సాధించాడు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉన్నా బెడ్ కార్ను సిద్ధం చేసే టైంలో తనకు వచ్చే జీతం సరిపోక తన భార్య నగలను కూడా అమ్మేసి ఆ డబ్బులను కూడా ఈ వాహనం తయారు చేయడానికి వాడాడు. ఇక ఈ bed car కోసం చాలానే కష్టపడ్డాడు. స్థానిక కార్ల మెకానిక్ షాప్స్ నుంచి engine, steering, oil tank, car చాసెస్ను కొనుగోలు చేసి దీనికోసం 2,15,000 రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇలా 1.5 సంవత్సరానికి తను అనుకున్నట్టుగా కారును రూపొందించేశాడు. మొత్తానికి తన కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కింది. nawab కోరుకున్నట్టే సోషల్ మీడియాలో వైరల్ కూడా అయ్యాడు. ఈద్ రోజున కారును టెస్ట్ చేద్దామని nawab బయటకొచ్చాడు. ఆ సమయంలో nawab స్నేహితులు బెడ్ కార్ని వీడియో తీశారు. దాన్ని nawab తన ఫేస్బుక్ పేజ్లో అప్లోడ్ చేశాడు. అప్లోడ్ చేసిన వెంటనే ఆ వీడియో వైరల్ అవడం మొదలైంది. కొన్ని గంటల్లోనే దాదాపుగా 2.5 కోట్ల వ్యూస్ వచ్చాయి. కానీ ఇక్కడే చిక్కుల్లో పడ్డాడు nawab. ఆ వీడియోను బంగ్లాదేశ్కు చెందిన ఓ ఛానల్ డౌన్లోడ్ చేసుకుని వారి సొంత వీడియోగా ప్లే చేసింది. ఆ ఛానల్ ఈ కారును బంగ్లాదేశ్కు చెందిన ఎవరో తయారు చేశారని చెప్పింది. అంతేకాదు, bed car వీడియోను nawab అతని సోదరుడు అలంగీర్ మా ఛానల్ నుంచి డౌన్లోడ్ చేసుకుని కాపీరైట్ని ఉల్లంఘించారంటూ బంగ్లాదేశ్లో ఉన్న ఆ ఛానల్ వీరిపై ఫేస్బుక్ కంప్లైంట్ ఇచ్చింది. ఆ వెంటనే ఫేస్బుక్ కూడా స్పందించి nawab ఫేస్బుక్ పేజీని క్లోజ్ చేసేసింది. ఇక దీనిపై బాధపడ్డాడు nawab. నేను సొంతంగా తయారు చేశాను, నేను కష్టపడ్డాను, కానీ ఎవడో క్రెడిట్ కొట్టేశాడు, వాడిపై ఖచ్చితంగా నేను ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకున్నాడు.
అనుకున్నదే తడవుగా nawab బెడ్ కార్తో స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అంతే, ఆ కారును చూసి అక్కడ పోలీసులు కూడా షాక్ అయిపోయారు. ఈ bed car చట్ట విరుద్ధమని చెప్పారు. అంతేకాదు, ఈ కారును చూడటానికి వీధుల్లో భారీగా జనం గుమికూడడంతో పోలీసులు Nawab షేక్ను రోడ్డుపై నడపద్దని చెప్పి ఆ బెడ్ కారుని స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతానికి ఈ bed car ముర్షిదాబాద్ జిల్లాలోని డొంకల్ పోలీస్ స్టేషన్లో ఉంది. మోటారు వాహనాల చట్టంలో ఇటువంటి కారును రోడ్లపై నడపడానికి అనుమతి లేకపోవడంతో పోలీస్ స్టేషన్ షెడ్లో bed car ఉంది. దీంతో nawab చాలా విచారంగా ఉన్నాడు. ఎందుకంటే ఓవైపు ఫేస్బుక్ పేజ్ పోయింది, దీంతో వైరల్ అయిన వీడియోకి రావాల్సిన డబ్బులు కూడా లేవు. ఇక వీటన్నిటికంటే ఎక్కువ బాధపడే విషయం ఏంటంటే తన భార్య నగలను అమ్మి తన కలను నెరవేర్చుకోవడానికి రూపొందించిన bed car ప్రస్తుతం అది పోలీస్ స్టేషన్లో ఉంది. దాదాపు అది కూడా పోయినట్టే. మరి nawab చిక్కుముడి ఎలా విడుతుందో ప్రస్తుతానికైతే ఎవరికీ తెలియదు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.